ఏపీలో సైబర్ నేరగాళ్లు, హ్యాకర్లు చెలరేగిపోతున్నారు. ఏకంగా బాపట్ల జిల్లా Collector జె వెంకటమురళి ఫోటోను హ్యాక్ చేశారు. Collector చిత్రాలతో వాట్సాప్ ద్వారా జిల్లా అధికారులు, ఉద్యోగులకు హ్యాకర్లు సందేశాలు పంపారు. హలో, ఏం చేస్తున్నారు, ప్రస్తుతం ఎక్కడున్నారు అంటూ ఇంగ్లీష్లో కొందరు అధికారులు, ఉద్యోగుల ఫోన్లకు Collector చిత్రంతో హ్యాకర్ నంబర్ ద్వారా మంగళవారం మధ్యాహ్నం మెసేజ్లు వచ్చాయి. వాట్సాప్లో పంపిన సందేశంలో ఫోన్ నంబర్ శ్రీలంకకు చెందిందిగా పేర్కొన్నారు. సమాచారం Collector దృష్టికి వెళ్ళింది. ఆయన వెంటనే స్పందించి తన చిత్రాన్ని కొందరు హ్యాక్ చేసి వివిధ ఫోన్ నంబర్లతో Collector గుర్తింపును దుర్వినియోగం చేస్తున్నారని ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు, జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. గుర్తు తెలియని వ్యక్తుల నుంచి Collector ఫోటో, గుర్తింపు చిహ్నాలతో ఎవరికి ఎలాంటి సందేశాలు వచ్చినా స్పందించొద్దు అన్నారు. గుర్తు తెలియని వ్యక్తులు నంబర్లతో ఫోన్లకు ఎలాంటి సందేశాలు, సమాచారం వచ్చినా తక్షణమే పోలీసులకు ఫిర్యాదు చేయాలని Collector కోరారు. ఏపీలో సైబర్ నేరగాళ్లు, హ్యాకర్లు చెలరేగిపోతున్నారు. ఏకంగా బాపట్ల జిల్లా Collector జె వెంకటమురళి ఫోటోను హ్యాక్ చేశారు. Collector చిత్రాలతో వాట్సాప్ ద్వారా జిల్లా అధికారులు, ఉద్యోగులకు హ్యాకర్లు సందేశాలు పంపారు. హలో, ఏం చేస్తున్నారు, ప్రస్తుతం ఎక్కడున్నారు అంటూ ఇంగ్లీష్లో కొందరు అధికారులు, ఉద్యోగుల ఫోన్లకు Collector చిత్రంతో హ్యాకర్ నంబర్ ద్వారా మంగళవారం మధ్యాహ్నం మెసేజ్లు వచ్చాయి. వాట్సాప్లో పంపిన సందేశంలో ఫోన్ నంబర్ శ్రీలంకకు చెందిందిగా పేర్కొన్నారు. సమాచారం Collector దృష్టికి వెళ్ళింది. ఆయన వెంటనే స్పందించి తన చిత్రాన్ని కొందరు హ్యాక్ చేసి వివిధ ఫోన్ నంబర్లతో Collector గుర్తింపును దుర్వినియోగం చేస్తున్నారని ప్రభుత్వ అధికారులు, ఉద్యోగులు, జిల్లా ప్రజలు అప్రమత్తంగా ఉండాలన్నారు. గుర్తు తెలియని వ్యక్తుల నుంచి Collector ఫోటో, గుర్తింపు చిహ్నాలతో ఎవరికి ఎలాంటి సందేశాలు వచ్చినా స్పందించొద్దు అన్నారు. గుర్తు తెలియని వ్యక్తులు నంబర్లతో ఫోన్లకు ఎలాంటి సందేశాలు, సమాచారం వచ్చినా తక్షణమే పోలీసులకు ఫిర్యాదు చేయాలని Collector కోరారు.